హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై ముప్పై మూడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు ముప్పై రెండు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. జీవితం అంటే పూలపాన్పు కాదుగా, కాలానికి ఎదురు వెళ్ళడం అనేది ఎవరి తరము కాదు. రాజ్ నందు జీవితంలో కూడా అలాంటి రోజులే రాబోతూ ఉన్నాయి. అక్కడ సంఘమిత్ర కూడా ఇంజనీరింగ్ పూర్తి చేసుకుంది. ఎన్ని కంపెనీస్లో సెలెక్ట్ అయినా రాజ్ పనిచేస్తున్న కంపెనీ ఎంచుకుంది. కనీసం రాజ్ని చూస్తూ అయినా జీవితాన్ని గడపాలని నిర్ణయం తీసుకుంది సంఘమిత్ర. అప్పటికి సంఘమిత్ర రాజ్ కలుసుకుని దాదాపు సంవత్సరం గడిచిపోయింది. ఎప్పుడెప్పుడు రాజ్ని చూస్తానా అనే కుతూహలంతో ఉంది సంఘమిత్ర. రాజ్ మామూలుగా రోజులానే ఆఫీస్కి వెళ్ళాడు. గంట తర్వాత చూస్తే తనని ఎవరో గమనిస్తున్నట్లుగా అనిపించసాగింది. మనసైన పెన్నిది అత చేరువలో ఉన్నట్లు అనిపించసాగింది. మనసంతా ఆహ్లాదకరంగా మారిపోయింది రాజ్ది. నందు వచ్చిందేమో అనుకున్నాడు. కానీ నిన్నేగా నందును కలిసింది. మళ్ళీ పదిహేను రోజులకు కానీ కలవదు. మరెందుకి మరి మరెందుకు ఈ మనసుకి ఈ సంతోషం అర్థం కాలేదు రాజ్కి. కాసేపటి తర్వాత చూస్తే తన క్యాబిన్కి కొంత దూరంలో తెల్లటి డ్రెస్లో చప్పున పక్కకు వెళ్ళినట్టు అనిపించింది ఎవరో ఒక అమ్మాయి. ఆ రోజు పార్క్లో ఇదే డ్రెస్ అంటే నందు వచ్చింది, కావాలనే దాగుడు మూతలు ఆడుతుంది అనుకుని కాసేపు ఏమీ ఎరగనట్లు ఉండి వాష్రూమ్కి వెళ్తున్నట్లుగా వెళ్ళాడు రాజ్. కాసేపటి తర్వాత ఆ అమ్మాయి వెనకగా వచ్చి నిల్చున్నాడు. తను తొంగి చూస్తూ ఉంది రాజ్ ఇంకా రాలేదని. ఆ అమ్మాయి చేయి పట్టుకొని మొహాన్ని కూడా చూడకుండా లాక్కెళుతున్నాడు రాజ్. అలా లాక్కెళ్ళి లిఫ్ట్ లోపలికి తీసుకెళ్ళి డోర్ మూశాడు. వెంటనే తను అటువైపుకు తిరిగింది. డోర్ మూసి వెనక్కి తిరిగిన రాజ్ వెంటనే వెనక నుండి హత్తుకున్నాడు. బిగుసుకుపోయింది. దొంగ, దాగుడు మూతలు ఆడుతున్నావా? నీ చూపులను కూడా ఫీల్ అవ్వగలిగాను. నా నుండి తప్పించుకుందామనుకున్నావా? అయినా ఏంటి మేడం గారికి వెంటనే గుర్తొచ్చాను? నిన్ననేగా కలిసింది. హో, నిన్నటి ముద్దు మర్చిపోలేకపోతున్నావా? మళ్ళీ ఇంకోటి ఇవ్వనా హా అంటూ తన వైపుకు తిప్పుకున్నాడు రాజ్. బావా అంటూ బేలమొహంతో సంఘమిత్ర, మిత్ర నువ్వా అంటూ రాజ్. కానీ ఒకరి కౌగిలిలో ఒకరు ఉన్నారు. దూరం జరగాలని ఆలోచన కూడా రావడం లేదు ఇద్దరికీ.
అలాగే ఉండి మాట్లాడుకుంటున్నారు. నేనే బావా కనిపించడం లేదా అని అంది సంఘమిత్ర. అదే ఇక్కడికి నువ్వు ఎలా? సందేహంగా అడిగాడు రాజ్. నేను ఇదే కంపెనీలో జాబ్ అని అంది సంఘమిత్ర. ఓ చెప్పనే లేదు అన్నాడు రాజ్. సర్ప్రైజ్ చేద్దామని అంది సంఘమిత్ర. నిజంగా సర్ప్రైజ్ రా, ఎంతకాలమైందో నిన్ను చూసి, మిస్ you రా అని అన్నాడు రాజ్. నేను కూడా బావా అని అంది సంఘమిత్ర. నందుకు కూడా ఇలాంటి డ్రెస్ ఉంది, అందుకే తను అనుకుని అంటూ అప్పుడు గమనించాడు పిత్ర మిత్ర తన గౌలి కౌగిలిలో ఉన్న విషయం. చప్పున వదిలి వెనక్కి జరిగాడు. కిందకి తలదించి జుట్టు సవరించుకుంది సంఘమిత్ర. ఆ వాతావరణం ఇబ్బందిగా తోచింది ఇద్దరికీ. నందుకి మిత్రకి తేడా లేదా? పార్క్లో చూసిన డ్రెస్ వేసుకున్నంత మాత్రాన అలాంటి డ్రెస్ వేరే ఎవరికి ఉండదా? తన తొందరపాటుకు మనసులో తిట్టుకున్నాడు రాజ్. నందుకు కూడా ఇలాంటి డ్రెస్ ఉంది అన్న రాజ్ మాటల దగ్గరే ఆగిపోయింది సంఘమిత్ర ఆలోచన. ఇవన్నీ ఏమీ ఆలోచించడం లేదు. ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉన్నారు. రాజ్ సంఘమిత్ర చేయి పట్టుకొని పద క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందాం అని తీసుకెళ్ళాడు. రాజ్ వెనకే వెళ్ళింది సంఘమిత్ర. ఇద్దరూ ఎదురెదురుగా కూర్చున్నారు. సారీ మిత్ర అన్నాడు రాజ్. అయ్యో ఎందుకు బావా, నేనే నీతో దాగుడు మూతలు ఆడి తికమక పెట్టాను. నువ్వు సారీ చెప్పకు, తప్పు నాదే అని అంది సంఘమిత్ర. సరేలే ఆ టాపిక్ వద్దు, ఇంతకీ ఎప్పుడు జాయినింగ్ అని అడిగాడు రాజ్. ఈరోజే బావా అని అంది సంఘమిత్ర. ఓ గ్రేట్, ఇంతదాకా వచ్చి నాకు చెప్పలేదు అన్నాడు రాజ్. సర్ప్రైజ్ చేద్దామంటూ చెప్పలేదు అన్నాగా గారాలు పోయింది సంఘమిత్ర. ఓకే ఓకే చిట్టి మరదల్, రేపటి నుండి మనం కొలీగ్స్, కలిసి పని చేయబోతున్నాం అని అన్నాడు రాజ్ ఆనందంగా. చిన్న తప్పు అని అంది సంఘమిత్ర. ఏంటి అన్నాడు రాజ్. ఈ రోజు నుండి మనం కొలీగ్స్, రేపటి నుండి కాదు అని అంది సంఘమిత్ర. నవ్వేశాడు రాజ్. కానీ కంపెనీ ఇంటి నుండి చాలా దూరం ఉంది బావా, రెండు గంటలు పడుతుంది జర్నీ, రోజు నాలుగు గంటలంటే కష్టం అని అంది సంఘమిత్ర. పోనీ దగ్గరలో రూమ్ తీసుకో అన్నాడు రాజ్. అదే చూస్తున్నా బావా, కానీ నాకెవ్వరూ తెలియదుగా అని అంది సంఘమిత్ర. హా గుర్తొచ్చింది, మన ఆఫీస్లోనే ఒక కొలీగ్ ఇంట్లో పెంట్ హౌస్ టూ రూమ్స్ ఉన్నాయంట, ఎవరికైనా కావాలంటే చెప్పమన్నాడు, కింద వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు అన్నాడు రాజ్.
హమ్మయ్య అలా అయితే ఇంకేం ప్రాబ్లం లేదు. వెంటనే షిఫ్ట్ అవుతా అంది సంఘమిత్ర. సాయంత్రం ఇద్దరూ వెళ్ళి రూమ్ చూసుకోవడం, సంఘమిత్రకి నచ్చి అడ్వాన్స్ ఇచ్చేసి షిఫ్ట్ అయిపోవడం అన్నీ చకచకా జరిగిపోయాయి. నందు గురించి అడిగింది సంఘమిత్ర రాజ్ని. ఏముంది మిత్రా! ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందాన ఉంది. నందు భయం ఎప్పుడు పోతుందో, ఇంట్లో ఎప్పుడు చెప్తుందో అర్థం కావట్లేదు. విశాల్తో మేనేజ్ చేస్తుంది. ఇలా ఎంతకాలం? విశాల్ని కూడా మోసం చేసినట్టే అవుతుంది. అది తనకు అర్థం కావడం లేదు. పోనీ నేను మాట్లాడతాను అంటే వినదు. మా ఇంట్లో కూడా నన్ను పెళ్ళి చేసుకోమని అమ్మ పోరు పెడుతుంది ఈ మధ్య. ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అన్నాడు రాజ్. ఏం కాదులే బావా! అన్నీ అవే సర్దుకుంటాయి అని అంది సంఘమిత్ర. ఆ సమయం కోసం ఎదురు చూడడం తప్ప ఏమీ చెయ్యలేము అని అన్నాడు రాజ్. వాళ్ళు మాట్లాడుకుంటగా మాట్లాడుకుంటుండగానే నందు ఫోన్ చేసింది రాజ్కి. నందు ఏం చేస్తున్నావ్? అని అన్నాడు రాజ్. నీ గురించే ఆలోచిస్తున్నా అని అంది నందిని. హో బాగా గుర్తొస్తున్నానా అన్నాడు రాజ్. అవును పెళ్ళానికి మొగుడు ఎప్పుడూ మదిలోనే ఉంటాడు కదా నందు స్వరంలో కొంత బాధని గమనించాడు రాజ్. ఏమైందిరా అలా ఉన్నావ్? అని అడిగాడు. ఎలా ఉన్నా రాజ్ బాగానే ఉన్నాను. కాకపోతే నిన్ను బాగా మిస్ అవుతున్నాను అని అంది నందిని. అంత మిస్ అవ్వకు. ఇప్పుడంటే ఇప్పుడు నీ ముందు వాలిపోను నువ్వు ఆజ్ఞ వేయాలే గాని అని అన్నాడు రాజ్. ఇప్పుడు నువ్వు వచ్చినా నాకు కుదరదు కానీ రేపు మొత్తం నీతో ఉండాలనుకుంటున్నాను. కేవలం మనం ఇద్దరం మాత్రమే అంది నందిని. సరే అంతకన్నానా? చెప్పు ఎక్కడికి వెళ్దాం అని అన్నాడు రాజ్. చెప్పాగా ఇద్దరం మాత్రమే. మనం ఎవరికీ కనిపించొద్దు. మనకి ఎవరూ కనిపించొద్దు. అంత ఏకాంతం కావాలి అని అంది నందిని. కొంచెం పక్కకు వెళ్ళాడు రాజ్ సంఘమిత్ర వింటుండడంతో. ఏంటి అమ్మాయిగారు ఎప్పుడూ అడగని విధంగా ఏకాంతం అంటూ ఏవేవో మాట్లాడుతున్నారు? మంచి మూడ్లో ఉన్నట్లున్నావ్ అని అన్నాడు రాజ్. రాజ్ ప్లీజ్ ఈ మాటలు ఏవీ వద్దు. నేను చెప్పిన ఏర్పాటు చెయ్యి అర్థమైందిగా అని అంది నందిని. అర్థమైంది. ఎవరిదైనా ఫ్రెండ్ రూమ్ చూడమంటున్నావ్. పెళ్ళయి ఉద్యోగాలు చేస్తూ దొంగచాటుగా ఇలా ఎన్ని రోజులో అర్థం కావడం లేదు అని అన్నాడు రాజ్. అన్నిటికీ సమాధానం రేపు దొరుకుతుంది రాజ్. నందు గొంతు పూడుకుపోయింది.
నందు ఏమైంది? ఏదైనా ప్రాబ్లమా? నాకు చెప్పరా? నందు బాధపడుతుంది అని అర్థం అవ్వగానే లాలనగా అడిగాడు రాజ్. రేపు చెప్తాను బాయ్ అని చెప్పి కట్ చేసింది ఫోన్ నందిని. ఏదో పెద్ద ప్రాబ్లం ఉందని మాత్రం అర్థమైంది రాజ్కి. కంగారుగా అనిపించసాగింది. ఫోన్ పెట్టేసి ఆలోచనలో ఉండడంతో రాజ్ దగ్గరికి వచ్చింది సంఘమిత్ర. ఏమైంది బావా? అడిగింది రాజ్ కంగారును గమనిస్తూ. విషయం చెప్పాడు రాజ్. అలా నెగటివ్ ఎందుకు ఆలోచిస్తున్నావు? నీతో సమయం గడపాలనుకుందేమో అక్క అని అంది సంఘమిత్ర. అయ్యుండొచ్చు, ఇప్పుడు ఎవరినైనా రూమ్ అడగాలి అని అన్నాడు రాజ్. ఎవరిదో ఎందుకు బావా, నా రూమ్ ఉందిగా అంది సంఘమిత్ర. నీదా? వద్దు మిత్ర, నువ్వు ఒక అమ్మాయివి, నీకు బాగుండదు అని అన్నాడు రాజ్. బ్యాచిలర్స్ రూమ్కి తీసుకెళ్తే అక్కకు బాగుంటుందా? అయినా మీరు భార్యాభర్తలు, తప్పులేదు, నా మాట కాదనకు అని అంది సంఘమిత్ర. సరే అని ఒప్పుకున్నాడు రాజ్. మరుసటి రోజు రూమ్ కీస్ తీసుకు రాజ్కి ఇచ్చింది సంఘమిత్ర. నందు ఆఫీస్కి వెళ్ళి నందును పికప్ చేసుకుని రూమ్కి తీసుకువెళ్ళాడు రాజ్. కొనసాగుతుంది. ఏం జరగబోతుందో మరుసటి భాగంలో చూద్దాము. మీకు ఇది ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా కథ మిస్ కాకుండా ఉండడం కోసం, కథ వచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం కోసం వెంటనే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి. ఈ కథపై మీ అభిప్రాయాలను చెప్పడం మర్చిపోవద్దు.